నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ అన్న గారు ఒకే మాట చెప్తుండేవాళ్ళు, మీరందరూ వెళ్ళి జనాల్లో కష్టపడి పనిచేయండి, మిమ్మల్ని గుర్తించి మేము మంచి స్థానం ఇస్తామని. నేను అనుకునేవాడిని, కోట్లాది మంది జనాల్లో మీరు ఎక్కడ ఉండి మమ్మల్ని ఎలా గుర్తిస్తారని అనుకునేవాడిని. అలాంటి సందర్భంలో శ్రీకాకుళం జిల్లాలో ఉన్న నన్ను ఈ రోజు ఈ స్టేజ్ మీద నిల్చోబెట్టి అసెంబ్లీకి పంపించి నన్ను ఎమ్మెల్యేగా చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలందరికీ నేనే ఉదాహరణ. అందుకే మీరందరూ కూడా ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలని, అభివృద్ధి కార్యక్రమాలని ప్రజలకు తెలియజెప్పినట్లయితే మీకు అందరికీ సరైన సముచిత స్థానం కలుగుతుందని నేను ఈ విధంగా మీ అందరికి ఆశాభావం వ్యక్తం చేస్తూ దానికి ఉదాహరణ నేనే తెలియజేసుకుంటున్నాను. ఈ సాగునీటి ప్రాజెక్టుల తీర్మానంపై నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో తట్టెడు మట్టి కూడా ఎక్కడా పూడికి తీసిన సందర్భాల్లో లేదు. గుర్రపు డెక్కతో పూర్తిగా కాలువలన్నీ ఫుల్ అయిపోయి శివారు భూములకు నీరెళ్ళని పరిస్థితిలో ఉండేది. గత ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసే దిశగా, అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ చేసే దిశగా ఆయన చేపట్టి అన్ని కార్యక్రమాల్ని చేపట్టి గత సంవత్సరం బ్రహ్మాండంగా పంటలు పండే విధంగా చేయగలిగాం. అదే విధంగా ఉత్తరాంధ్రకి 14-19లో మనం 1800 కోట్లు ఇస్తే గత వైసీపీ ప్రభుత్వం 800 కోట్లు ఇచ్చింది. ఈ సంవత్సరంలో మనం ఈ బడ్జెట్ లో మనం 1100 కోట్లు ఉత్తరాంధ్ర కేటాయించాం. అలాగే నాగావళి, వంశధార కరకట్టలను బాగు చేయడానికి, వాటిని అనుసంధానం చేయడానికి, అన్ని కార్యక్రమాల్ని పూర్తి చేయడానికి పూర్తిగా బాధ్యత తీసుకున్నాం. అలాగే అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ గా చేయడానికి కోసం కంకణం కట్టుకున్న అపర భగీరథుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఎకరాకు సాగునీరు, ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చే దిశగా ముందుకు పోవడానికి, అలాగే ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని కూడా పూర్తి చేయడానికి కంకణం కట్టుకున్నారు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని తెలియజేస్తూ.